ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా.
నామములో కూడి వచ్చిన దైవ బిడ్డలందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ శుక్రవారము సాయంకాల సమయంలో ప్రభువును మనం ఎంతగానో మహిమపరచును, ఘనపరచును. దేవుని యొక్క వాక్యంలోకి వెళుతుండగా జాగ్రత్తగా ఈ శుక్రవారము ఇటు సమయంలో దేవుడు మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మనం విందాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం.
నీ దేవుడైన యెహోవాను నిన్ను విడుచుటకు నీ శత్రువును
నీ దేవుడైన యెహోవాను
నిన్ను విడుచుటకును
నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు
నీ శత్రువులను నీకు అప్పగి.
ఈరోజు మనం ఆలోచన చేయాలి. ప్రభు దేవుడు మనకి చెబుతున్న మాట, ఈరోజు నిన్ను విడిపిస్తున్నాడు. నీ కష్టంలో నుంచి నిన్ను విడిపించేవాడు, నీ బాధల నుంచి నిన్ను విడిపించేవాడు, నీ శ్రమలో నుంచి నిన్ను విడిపించేవాడు, నీ దుఃఖంలో నుంచి నిన్ను విడిపించేవాడు, నీ అవమానంలో నుంచి నిన్ను విడిపించేవాడు, నీ అప్పులలో నుండి కూడా నిన్ను విడిపించేవాడు, శోధనల నుండి కూడా నిన్ను విడిపించేవాడు దేవుడు చెబుతున్నాడు. My brother sisters, దేవుడు నిన్ను విడిచిపెట్టట్లేదు, దేవుడు నిన్ను మర్చిపోలేదు, దేవుడు నిన్ను వదిలేయలేదు. ఈరోజు నువ్వు ఒకలా బాధపడుతూనేవచ్చు, ఈరోజు నువ్వు కుంగిపోవచ్చు, ఈరోజు నువ్వు నలిగిపోతునేమో, అయ్యో నా పరిస్థితులన్నీ తారుమారైపోయినాయి, నా జీవితంలో కూడా తారుమారైపోయింది అని ఒకవేళ నువ్వు బాధపడుతుంటే ప్రభు చెబుతున్న మాట, ఈరోజు దేవుడు నిన్ను విడిపించేవాడుగా ఉన్నాడు. ప్రతి సెకండ్ కూడా నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుతున్నాడు. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో తన వాక్యం ద్వారా మనకి బయలుపరచబడుతుంది. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించేవాడు. బంధువులు నిన్ను ఇబ్బంది పెట్టవచ్చు, స్నేహితులు నిన్ను ఇబ్బంది పెట్టవచ్చు, మన ఇరుగు పొరుగు వారు మనల్ని అవమానపరచొచ్చు, మనల్ని కష్టాల్లోకి నెట్టొచ్చు, బాధల్లోకి మనల్ని నెట్టొచ్చు, అవమానంలోకి నిన్ను నెట్టొచ్చు, నిన్ను ఒంటరితనముగా ఉంచొచ్చు, నిన్ను చిన్న చూపు చూడొచ్చు, నిన్ను ఎగతాళి చేయవచ్చు. కానీ నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు ఈరోజు నీకు చెబుతున్నాను, నేను నిన్ను విడిపిస్తాను, నిన్ను తప్పిస్తాను, నిన్ను కాపాడుతాను, నీ కుటుంబాన్ని కాపాడుతాను, నీ పిల్లలని కాపాడుతాను, నువ్వు చేసే పనిని వృద్ధిని కలగజేస్తాను, నువ్వు చేసే పనిని ఆశీర్వదిస్తాను, నేను ఉన్నాను, నువ్వు మర్చిపోవద్దు. ఈరోజు చాలా మంది మర్చిపోతున్నారు, అయ్యో నా పరిస్థితులలో నన్ను ఎవరు కాపాడతారని, అయ్యో ఈ కష్టాల నుంచి నన్ను ఎవరు కాపాడతారని, ఈ శ్రమలో నుంచి నన్ను ఎవరు కాపాడతారని. ఈరోజు ఒకవేళ నువ్వు ఏడుస్తున్నావు my brother sisters, ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, I don't worry, దేవుడు నీతో ఉన్నాడు. ప్రభు చెబుతున్న మాట ఈరోజు నిన్ను ప్రతి నిమిషం ఆయన కాపాడుతున్న వంటి దేవుడు. రెండోది ఏమంటున్నాడంటే, నీ శత్రువులు నీకు తెలియదు, నీ శత్రువులు ఎంతమంది ఉన్నారో నీకు తెలియదు, శత్రువులను నీ చేతికి అప్పగిస్తానంటున్నారు. ఎంత గొప్ప దేవుడు అండి. మన చుట్టూ ఏం జరుగుతుందో మనకి తెలియదు, మన ముందు మనుషులు ఎలా ఉన్నారో, మన వెనక మనుషులు ఎలా ఉన్నారో మనకి తెలియదు. అందరినీ మనం ప్రేమిస్తున్నాం, అందరినీ నమ్ముతున్నాం, అందరూ నా ఫ్రెండ్సే, అందరూ నా బంధువులే, అందరూ నా స్నేహితులే, వాళ్ళకి మేలు చేయాలి, వాళ్ళకి మంచి జరగాలి అని మనం అనుకుంటున్నాం. కానీ మన వెనక ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారో మనుషులు, ఎటువంటి ఆలోచిస్తున్నారో, ఎటువంటి యొక్క నడక నడుస్తున్నారో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మన వెనక మనకి శత్రువులు ఎంతమంది ఉన్నారో మనకి తెలీదు, మన ముందు శత్రువులు ఎంతమందిని కాసుకున్నారో మనకి తెలియదు, మనకి ఎప్పుడు ఎక్కడ కీడు చేస్తున్నారో మనకి తెలియదు, ఎక్కడ ఎప్పుడు ఎలాగ మన కుటుంబంలోకి అటాక్ చేస్తున్నారో మనకి తెలియదు.
మన కుటుంబాన్ని ఇబ్బందుల పాలు పెట్టడానికి, మన కుటుంబాన్ని శ్రమల పాలు పెట్టడానికి, మన కుటుంబాన్ని రోడ్డు పాలు చేయటానికి, కుటుంబ విలువలను దిగజార్చడానికి మన చుట్టూ ఎంతమంది పొంచి ఉన్నారో మనకు తెలియదు. పైకి మాత్రం మంచిగా మాట్లాడుతున్నారు, ప్రేమ ఉన్నట్టే. పైకి మాత్రం బాగానే నటిస్తున్నారు. అయితే నేను ప్రకటిస్తున్న వంటి నా ప్రభు అయిన దేవుడు చెప్తున్నాడు, నీ శత్రువులను నీ చేతికే అప్పగిస్తా, నువ్వు భయపడాల్సిన పని లేదు. నువ్వు నమ్ముకున్నది భూమి ఆకాశములను సృష్టించినటువంటి దేవుడు, ఎనభై ఐదు లక్షల జీవరాశులను పోషిస్తున్నటువంటి దేవుడు, ఆరు లక్షల మందికి రాత్రి పగలు కంటి రెప్పలాగా తోడుండి నడిపిస్తున్నటువంటి దేవుడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడండి ఈరోజు. నిజమే, ఈరోజు మనం ఒక్కసారి ఆలోచించండి. మన శత్రువులు ఎవరో మనకి తెలియదు, కానీ మన దేవుడికి తెలుసు. మన చుట్టూ ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ మన దేవుడికి తెలుసు. మన ఎటువంటి యొక్క ప్రమాదంలోకి నెడుతున్నారో మనకు తెలియదు, మన దేవుడికి తెలుసు. ఎటువంటి యొక్క మార్గంలో మనం నడిపిస్తున్నారో మనకి తెలియదు, కానీ మన దేవుడికి తెలుసు. హల్లెలూయా. మన దేవుడు ఎటువంటి వాడంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు. ఆయన పని ఏమిటంటే అండి, మన గురించి ఆలోచన చేయటమే, మన పిల్లల గురించి ఆలోచన చేయటమే, మన కుటుంబాల గురించి ఆలోచన చేయటమే. ఆయనకి రెండో పని ఏమన్నా ఉందా? ఏమీ లేదు. మనకి ఎన్నో పనులు ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఎన్నో యొక్క మార్గాలు నడవాలి మనం. కానీ మన దేవుడికి ఒకటే మార్గం, భూమి మీదకి నా పిల్లలను పంపాను, వారు ఎలా బతుకుతున్నారో, ఎలా ఉన్నారు, వారి పిల్లల్ని ఎలా చూసుకున్నారు, వాళ్ళు ఎలా బతుకుతున్నారు, వారు నన్ను స్తుతిస్తున్నారా, నా ప్రార్థనలో ఉంటున్నారా, నా వాక్యంలో ఉంటున్నారా, సాతానులో సరిపోతా, సాతాను యొక్క చేతులకు జారిపోయి సాతాను యొక్క ఇబ్బందులకు నా బిడ్డలు నలిగిపోతున్నారని ఆయన రాత్రి పగలు మన గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉన్నాడంటండి. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. అయితే ఈరోజు మనకున్న శత్రువుని మన చేతికే అప్పగించబోతున్నాడు. ఈరోజు ప్రియులరా, ఒక వ్యక్తి ఇదే మార్గాన్ని వస్తున్నాడని తెలిసి ఆ వ్యక్తిని ఏ విధంగా దెబ్బతీయాలని ఆ వ్యక్తితో స్నేహం చేస్తూ, ఆ వ్యక్తితో మంచిగుంటూ, ఆ వ్యక్తితో ప్రేమ చూపిస్తూ నడుస్తున్నాడు. కానీ ఆ వ్యక్తి వచ్చే మార్గం తెలుసుకొని ఆ వ్యక్తికి ప్రియులారా ఒక రోడ్లో పెద్ద గోయి గోయిలక్క తీసి కూర్చున్నాడు ప్రియులారా. అటు తిరిగిండు, ఇటు తిరిగిండు, తిరిగి వచ్చి తను తీసిన గోతులో తానే పడ్డాడు. దేవుడు ఈరోజు రెండే రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, నిన్ను నీ దేవుడైన యెహోవా నీకు తోడున్నాడు. రెండోది, నిన్ను విడిపిస్తాడు. ఈరోజు చాలా మంది తప్పు చేశాడో చేయలేదో కానీ ప్రియులరా, ఈ సోషల్ మీడియాలో ప్రియులరా ఎమ్మటనేగా ఆ మనుషులు అసలు చేసిండా, ఆ తప్పు చేసిండా చేయలేదా, అది రుజువైందా కాలేదా, అది యథార్థమా అనేది లేదు. వెంటనే పాస్టర్లు కూడా, పాస్టర్లు కూడా, పెద్ద పెద్ద పాస్టర్లు కూడా, రాజకీయ నాయకులు కూడా, సినిమా యాక్టర్లు కూడా, సినిమా హీరోయిన్లు కూడా, అందరూ కూడా ప్రియులరా ఒక తప్పు బయటకు వచ్చినప్పుడు వెంటనే బురద చల్లటమే, ఎమ్మటనే పబ్లిసిటీకి ఎక్కువ. ఎందుకంటే మరి నేను మాట్లాడలేదనే ఫీలింగ్. అసలు ఆ మనిషి చేశాడా చేయలేదా, ఏమంటే ఆయన మీద కేసు ఫైల్ అయింది అనగానే, కేసు ఫైల్ కాగానే అది రుజువెంత ఆధారం అంతా తెలుసుకోకుండా ఈరోజు సోషల్ మీడియాలో ఆయన గురు ఒక్కొక్క వ్యక్తుల గురించి పిల్లలు ఒక్కళ్ళ ఇద్దరని కానీ అందరి గురించి ఈరోజు పబ్లిసిటీ ఎక్కువ చేస్తున్నారు పిల్లలు. ఒక సేవకుడుగా సేవకురాగా నువ్వేం చేయాలి? బైబిల్ చేసి వాళ్ళ కోసం ప్రార్థన చేయి అంటున్నాడు. నువ్వు మరి నువ్వేంటి వాళ్ళ గురించి ప్రచారం చేస్తావు? దేవుడు మెచ్చుకుంటాడా? శత్రువుని ప్రేమించమంటే ఒక సినిమా హీరోయిన్ ఏమైనా పొరపాటు చేస్తే ఎమ్మటనే ఇక పాస్టర్ గారు ఒక వాక్యం తీయటం, పోస్టర్ పెట్టడం, నా గురించి ప్రసంగం చేయటమే. ఒక సినిమా యాక్టర్ కానీ, ఒక డ్యాన్స్ మాస్టర్ కానీ ఎవరైనా సరే అది జరిగిందో జరగలేదో దాని కోర్టు ఉంది, చట్టం ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, మధ్యలో నీకెందుకు బోర్డు పెడతాను? నువ్వు చేయవలసింది ప్రార్థన చేయి. ప్రభా కుటుంబాలు బలైపోతున్నాయి, కుటుంబాలు పాపలు పడిపోతున్నాయి అని ప్రార్థన చేసేది విడిచిపెట్టిపోయి వాళ్ళ మీద ప్రసంగాలు చేసి సోషల్ మీడియా, యూట్యూబ్, ఫేస్బుక్ లో పెడుతున్నారు ప్రియులారా. ఎంత బాధాకరమైన విషయం. ఒకసారి అందరూ మన తోటి సహోదరులు అంటున్నాం, మళ్ళీ మనకి కులం లేదు, గోత్రం లేదు, మతం లేదు అంటున్నాం. మరి నీ తోటోడు కష్టాల్లో ఉంటే నువ్వు ఏం చేయాలి? సహాయం చేయొద్దా? నీ తోటోడు బాధలో ఉంటే వాడిని ప్రేమించొద్దా? ఈరోజు ఎక్కడ చూద్దామన్నా, రాజకీయంలో చూద్దామన్నా గొడవలే, సినిమా ఇండస్ట్రీలో చూద్దామన్నా గొడవలే, డ్యాన్స్ మాస్టర్ గారు అన్న చూద్దామన్నా గొడవలే, ఆఖరికి ఎక్కడ చూద్దామన్నా గొడవలే. యవనస్తులు యవనస్తులు బ్యాచీలు గొడవే.
ఎక్కడ చూద్దామన్నా గొడవలు, పంతాలు, కుట్రాలు, స్వార్థాలు, కుళ్ళుబోతు, ఇగులు, అసూయలు తప్ప. ఈరోజు ఏమండి, ఇద్దరు కొట్టుకుంటప్పుడు, ఇద్దరు తిట్టుకున్నప్పుడు మూడు వ్యక్తిగా సమాధాన పరచాల్సే, మూడో వారిగా నచ్చజెప్పి వాళ్ళని ఐక్యత పరచాలి. ఈరోజు సోషల్ మీడియాలో ఎలాగా అయితే నా మన దేవుడు చెప్తున్న మాట ఈరోజు, ఆయన నీ శత్రువులను నీ చేతికి అప్పగిస్తాడు. నువ్వు చేయవలసింది ప్రార్థన, మనం ఉండవలసింది దేవుడి మీద నమ్మకం, మనం ఉండవలసింది ధైర్యంగా. ప్రియులారా, ఈరోజు ప్రభు నీకు అదే ధైర్యం ఇస్తున్నాడు, అదే అభయం ఇస్తున్నాడు. దేవుడు ఇటు మాటలు మీ హృదయంలో భద్రపరిచి మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక.